Lok Sabha సాధారణ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ఈ నెల 4న ఖమ్మం జిల్లాలో కొనసాగనుంది. మరిన్ని వివరాలను మా దూరదర్శన్ ప్రతినిధి రమేష్ లైవ్లో అందజేస్తారు. హలో రమేష్, చెప్పండి రమేష్, ఖమ్మం జిల్లాలో కౌంటింగ్ సంబంధించి జిల్లా అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
సందీప్, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అంటే ఇక్కడ ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ జరిగింది, సజావుగా జరిగింది. ఆ తర్వాత ఈ నెల 4వ తేదీన ఇక్కడ ఖమ్మంలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో ఈ ఓట్ల లెక్కింపు ప్రక్రియను చేపట్టనున్నారు. ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ఆధ్వర్యంలో ఇక్కడ ఎంతో పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అలాగే పోలీసు కమిషనర్ ఇక్కడ ఉన్నటువంటి సునీల్ దత్ ఇక్కడ 144 సెక్షన్ కూడా ఏర్పాటు చేసి ఆ రోజున ఎవరు కూడా ఈ పోలింగ్ కేంద్రాల వద్దకు రాకుండా పటిష్టమైన చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నట్లయితే ఎన్నికలు సజావుగా నిర్వహించడం, అలాగే పోలింగ్ ప్రక్రియను కూడా సజావుగా నిర్వహించేందుకు అధికారులు విస్తృత కృషి చేస్తున్నారు.
ఖమ్మం జిల్లా పార్లమెంట్ పరిధిలో ఎన్ని రౌండ్ల లెక్కింపు చేస్తున్నారు రమేష్?
ఖమ్మం జిల్లా ఇక్కడ ఖమ్మం జిల్లా పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూడా మిగతా 6 నియోజకవర్గాల పరిధిలో 14 టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఖమ్మం నియోజకవర్గ పరిధిలో మాత్రం 18 టేబుల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ అన్ని రౌండ్లు కూడా కలిపి అంటే మొదట ఈవీఎం ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ల తర్వాత ఈవీఎంలు కూడా ఇక్కడ లెక్కించే ఏర్పాట్లు చేస్తున్నారు.
తుది ఫలితం ఎప్పటి వరకు వచ్చే అవకాశం ఉంది రమేష్?
సందీప్, ఇక్కడ మొదటిసారిగా అంటే ఉదయం కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమయ్యి ఫస్ట్ పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఆ తర్వాత ఈవీఎంలను లెక్కించడం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్లయితే ఉదయం 10 గంటల వరకు కూడా పోస్టల్ బ్యాలెట్ జరుగుతాయి. ఆ తర్వాత నుంచి ఫలితాలు అంటే 12, 1 గంట కల్లా ఒక అంచనాకు వచ్చే అవకాశం తెలుస్తుంది.
Thank you Ramesh.